Malkajgiri B J P party అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కోసం విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన మల్లేష్ వంశరాజ్. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు కొరకు సిహెచ్ మల్లేష్ వంశరాజ్ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. శ్రీనివాస్ నగర్ హైటెన్షన్ రోడ్డు నుండి నేతాజీ నగర్ ఎక్స్ రోడ్, కాప్రా మండల కార్యాలయం, బంజారా కాలనీ, శ్రీనగర్ కాలనీ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బేతి సుభాష్ రెడ్డి, ఉప్పల్ మాజీ శాసనసభ్యులు మర్రి మోహన్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు ఎంపాల పద్మారెడ్డి, వినోద్, కాప్రా డివిజన్ అధ్యక్షులు రమేష్ యాదవ్, ఏఎస్ రావు నగర్ డివిజన్ అధ్యక్షులు నాగరాజు గుప్తా తదితరులు పాల్గొన్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే మోదీ రావాలి, మల్కాజ్గిరి అభివృద్ధి చెందాలంటే ఈటల రావాలని ఈ సందర్భంగా తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.